Welcome to DRUSHYAM NEWS. ఎందరో మహానుభావులు పోరాడితే వచ్చిన స్వాతంత్ర దినోత్సవం ధర్పల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. సందర్భంగా తహసీల్దార్ టి శాంత మాట్లాడుతూ మొదటగా మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి జెండా ఎగురవేసి జాతీయ గీతం ఆలపించారు.
ఆశిష మాగే మంగళదాయక జయ హే భారత మాత విధాత.
మహానుభావులు చేసిన కృషి వల్లే నేడు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని కొనియాడారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో మండల ప్రత్యేక అధికారి Srinivas, MPDO Lakshma Reddy, IKP APM Chinnaiah, MS అధ్యక్షులు ఎన్ పద్మ, పోలీస్ స్టేషన్లో సీఐ భిక్షపతి, ఎస్ఐ కళ్యాణి, ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు శివశంకర్, సుశాంత్ రెడ్డి, అలాగే గ్రామ పంచాయతీ ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో హాస్టల్లో జెండా పండగ ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజ్, డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, వెంకటేష్ నేత, ఆర్ఐ రాజేశ్వర్, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు జిర్రా మైపాల్, కర్క గంగారెడ్డి, లోలం గంగారెడ్డి, సుభాష్, మిట్టపల్లి గంగారెడ్డి, సురేందర్ గౌడ్, నజీర్, మనోహర్ రెడ్డి, పెద్దలు, నాయకులు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, Dharpalli మండలం.
సార్.
వీళ్ళు మన గ్రామస్తులు కూడా ఇది పరిశీలన చేస్తున్నారు. ఈ పోలీసు వారు అటెండ్ కాకపోవడం అనేది బాధాకరమైన విషయము. ప్రతి ఒక్కటి కూడా మేము 2 రోజుల ముందుగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. వాళ్ళు రిసీవ్ చేసుకున్నారు. 8:30కి అనేది ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినాము. ఇది బాధాకరమైన విషయం. ఒక మేజిస్ట్రేట్కి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఈరోజు అయితే మేము సంతోషంగా ఈ సందర్భంగా అసలు ఈ సందర్భంలో అసలు చెప్పేదే కాదు, ఇక అది వాళ్ళకే తెలియాలి. నేనైతే సంతోషంగా వ్యక్తం చేస్తున్నా. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
Thank you.